Hello friends, welcome back to Law in Telugu video series. Myself Srimannarayana. So ఈ వీడియోలో మనం రూల్ 37 క్రిమినల్ రూల్స్ ఆఫ్ ప్రాక్టీస్ గురించి తెలుసుకోబోతున్నాం. సో ముందుగా ఆ ప్రావిజన్ చూడండి. Rule 37, one of the accused may be permitted to represent the other. So ఒకరికంటే ఎక్కువ మంది అక్యూజ్డ్ నిందితులు ఉన్నారనుకోండి, A1 A2 A3 అట్లాగా ఉన్నప్పుడు వారిలో ఒకరిని ఇంకెవరినైనా, వారిలో ఇంకా మిగిలిన ఇంకెవరైనా A1 ఉన్నా అనుకోండి, A4నో A2నో A3 ఎవరో ఒకరిని రిప్రజెంట్ చేయడానికి ఇతను అనుమతించవచ్చు అనమాట. అలా అనుమతించాలంటే ఏం చేయాలి అనేది ఇక్కడ చెప్తుంది చూడండి ఒకసారి. Criminal courts may in cases where there are more accused than one. So ఒకళ్ళకంటే ఎక్కువ మంది నిందితులు ఉన్నప్పుడు అటువంటి సందర్భాలలో, ఇన్ కేసెస్ అంటే అటువంటి సందర్భాలలో, criminal courts may permit any one of them, వారిలో ఒకరిని పర్మిట్ చేయొచ్చు అనమాట, అనుమతించవచ్చు. ఎందుకు? To be authorized by any other. So వారిలో ఒకరు టు బి ఆథరైజ్డ్ అంటే వేరే వారి చేత ఆథరైజ్ చేయబడటానికి అనుమతించవచ్చు అనమాట. రివర్స్లో చెప్తున్నారు ఇది. ఎందుకు? టు రిప్రజెంట్ that other, ఎవరైతే ఆథరైజ్ చేస్తున్నారో ఆ వ్యక్తిని ఈ వ్యక్తి రిప్రజెంట్ చేయడం కోసం ఆథరైజ్ చేయబడవచ్చు, అందుకు అనుమతించవచ్చు అనమాట కోర్టు ఇన్ ఎనీ క్రిమినల్ ప్రొసీడింగ్ అని చెప్తున్నారు. రైట్. బట్ ఆథరైజేషన్ ఏదైతే ఆథరైజేషన్ ఇస్తున్నారో that shall be in writing, రాతపూర్వకంగా ఉండాలి. And shall contain the signature of the person giving it. ఎవరైతే ఆథరైజేషన్ ఇస్తారో ఆ పర్సన్ యొక్క సిగ్నేచర్ కూడా, ఆథరైజేషన్ ఇచ్చే పర్సన్ యొక్క సిగ్నేచర్ కూడా కలిగి ఉండాలి. Shall file and shall be filed in the court, అని కోర్టులో దాఖలుపరచాలి. సో అప్పుడు మాత్రమే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని రిప్రజెంట్ చేయడానికి అవుతుంది అనమాట. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు ఈజీగా అర్థం. సపోజ్ ఒకళ్ళకంటే ఎక్కువ ఉండే కేసులు ఉన్నాయి మన క్రిమినల్ కేసులో. అన్లాఫుల్ అసెంబ్లీ తీసుకోండి. Unlawful assembly, so 143 IPC or something I. So ఈ క్రిమినల్ కేసు ఏంటంటే is filed against 5 villagers అనుకుందాం. ఎవరన్నా 5 గ్రామస్తులకు అగెనెస్ట్గా ఇలా కేసు ఫైల్ చేయబడింది. రైట్. ఒకే ఎఫ్ఐఆర్ అనమాట, సేమ్ ఎఫ్ఐఆర్, సేమ్ ఎఫ్ఐఆర్. వీళ్ళందరూ కూడా A1 A2 A3 A4 A5 వీళ్ళందరూ కూడా అక్యూజ్డ్ అనమాట, నిందితులు. వీళ్ళందరికీ అగెనెస్ట్గా ఏంటంటే ట్రయల్ జరుగుతుంది అనమాట. Trial is going on, right, in a magistrate court.
ఇప్పుడు A2, A3, A4 ఇట్లా వీళ్ళు ఎవరైనా ఉంచి ఎవరైనా వీళ్ళందరూ ఒకే విలేజ్లో ఉంటున్నారు అనుకుందాం సపోజ్, రైట్. A1 అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఇతను మాత్రం వేరే విలేజ్లో ఉంటున్నాడు అనుకుందాం, that old person అనుకుందాం, సీనియర్ సిటిజన్, రైట్. ఇప్పుడు A1 ఎవరైతే ఉన్నారో ఈ ఓల్డ్ సిటిజన్ A2కి ఆథరైజేషన్ ఇస్తున్నారు. వీళ్ళలో ఎవరో ఒకరికి A2, A3, A4, A5 ఎవరికి వీళ్ళ లోపలికి ఆథరైజేషన్ ఇస్తున్నారు అనుకోండి. ఓకే, ఎందుకు? To represent A1. Okay, right. So అది ఎట్లా ఇస్తారు? ఐ అంటే A1 అనే నేను ఇందు మూలంగా A2 అనే వ్యక్తిని లేదా ఎవరైతే వాళ్ళు నేను ఆథరైజ్ చేసేందుకు రిప్రజెంట్ మీ, మీ అంటే A1 అనమాట. క్రిమినల్ కేసు, ఆ కేసు నెంబర్ ఏదైతే ఉంటే అది. So pending before this magistrate court. నేను I fully empower A1 A2. ఎందుకు? To appear, to submit applications or to receive court notices on my behalf. నా తరపున A2ని నేను పూర్తిగా ఆథరైజ్ చేస్తున్నాను, ఎంపవర్ చేస్తున్నాను. నా తరపున అపియర్ అవ్వడానికి, అలాగే నా తరపున అప్లికేషన్లో సబ్మిట్ చేయడానికి లేదా రిసీవ్ చేసుకోవడానికి ఏమైనా కోర్టు నోటీస్ అన్నిటికీ కూడా అతన్ని నా తరపున నేను ఆథరైజ్ చేస్తానని చెప్పేసి. సో అలా చేసి A1 దాని మీద సైన్ చేసినట్లయితే A2 దాన్ని కోర్టులో ఫైల్ చేస్తారనమాట, రైట్. సో అప్పుడు దాన్ని మ్యాజిస్ట్రేట్ అలౌ చేస్తారు, రైట్. అది కూడా ఏంటంటే అది వాలంటరీగా ఇచ్చారా లేదని చెప్పి ఆ పరిస్థితిని కన్సిడర్ చేసుకొని అది ఫైల్ చేస్తే మ్యాజిస్ట్రేట్ ఆథరైజ్ చేస్తారు. ఇదనమాట ప్రొసీజర్ అనమాట దాన్ని మనకి. సో ఇప్పుడు అఫీషియల్గా అలా ఫైల్ చేసినప్పుడు ఏమైంది, ఇంకా A2 ఎవరైతే ఉంటారో now he can represent A1. ఏవైతే మన రొటీన్ హీరింగ్స్ ఉన్నాయి కదా వాటన్నిటి కూడా ఇతను A1ని రిప్రజెంట్ చేయొచ్చు అనమాట. ఎగ్జాంపుల్ అర్థమైంది అనుకుంటున్నాను మీకు. డౌట్ ఉంటే మీరు కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ఆథరైజేషన్ ఎలా ఇవ్వాలి అనేది ఎగ్జాంపుల్ బట్టి మీకు అర్థమైందని అనుకుంటున్నాను, రైట్.